హాయ్ హలో అండి, అందరికీ సంక్రాంతి అడ్వాన్సు శుభాకాంక్షలండి. మనం సంక్రాంతి పండగ వచ్చిందంటే పిండి వంటల సందడే సందడి కదా. ముందుగా మనం అరిసెలు అయితే తయారు చేసుకుంటాము ఎవరింట్లో అయినా కానీ. మా అమ్మాయి కూడా వచ్చింది, పండక్కి రాలేదు, ముందుగా రమ్మనమన్నాను పిండి వంటలు తీసుకెళ్ళడానికి.
పండక్కి రావటం
కుదరపోతే వచ్చి పిండి వంటలు తీసుకెళ్ళమన్నాను. ఇంకేముంది, మా అమ్మాయి అయితే బెల్లాన్ని గిన్నెలోనే వేసి పచ్చడి బండతో దంపింది. అది కరుసుకుపోయింది, కుస్తీ పడుతోంది. ఎందుకమ్మా పొయ్యి మీద పెట్టేస్తే వేడికి అదే వెంటనే లూజ్ అయిపోతుంది అని చెప్పాను నేను. అలా పొయ్యి మీద పెట్టిన పాకాన్ని వడపోసాము. ఒకసారి కాదు, 2 సార్లు వడపోయాల్సి వచ్చింది. పెద్ద జల్లిలో పోస్తే ఎక్కడ ఇసుక దిగుతుందని మళ్ళీ చిన్న జల్లిలో కూడా పోసాము. పాకం తీస్తున్నాం చూడండి. చాలా ఈజీగా పాకం తీసుకోవచ్చు, ఎంత చేతగాని వాళ్ళైనా కానీ. మా పిల్లలకి నేర్పిస్తున్నాను, వాళ్ళు ఇన్నాళ్ళైనా కానీ నేర్చుకోలేదు. ఎలా పాకం తీసుకోవాలో కూడా వాళ్ళకి చెప్తున్నాను నేను. అలా మనం పాకాన్ని కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో నీళ్ళల్లో వేసి చూసుకుంటూ ఉండాలి. వచ్చేసింది చూడండి, పాకం వచ్చింది కాబట్టి అంత గట్టిపడింది. అది ఒక చిన్న రాయిలాగా గులకరాయి సౌండ్ వస్తుంది. గిన్నెకేసి కొట్టి చూపించాను వాళ్ళకి. ఎంత కొత్త వాళ్ళైనా కానీ అరిసెల పాకం ఈజీగా చేసుకునేలాగా చూపిస్తున్నాను చూడండి. అలా మనకి గట్టిపడినట్టుగా తెలిసిపోతుంది. బాగా పాకం అనేది ముదురు పాకంగా ఉంటేనే బాగుంటుంది. దానిలోకి కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూగులు, ఈ రెండే వేస్తాం మేము అరిసెల్లోకి, ఇంకా వేరే ఎక్స్ట్రాగా ఏమీ వేయము. అలా కలిపి మనం పిండిని జల్లిపోసి పెట్టుకున్న పిండిని మనం కలిపేసుకోవాలి. నేనైతే ముదురు పాకమే తీస్తుంటానండి. మనం ముదురు పాకం తీసి పిండి కలుపుకునేటప్పుడు మనం కొద్దిగా లూజుగా కలుపుకోవాలి అంతేను. చాలా బాగా వస్తాయి. ఒక గంటాగి చేసుకున్నా కానీ అరిసెలు ఎలాంటి ఇబ్బంది పెట్టవు. 1 కేజీ బియ్య పిండికి, 1 కేజీ బియ్యానికి 1 కేజీ బెల్లం. అయితే మనం కొంచెం బియ్య పిండి ఎక్కువగా పట్టించుకోవాలి. ఏదన్నా తేడా వచ్చిందంటే ఇంకా అసలు పనికి రాకుండా పోతాయి. అందువల్ల ఏంటంటే కొంచెం మనం ఒక మళ్ళీ పావు కేజీ ఎగస్ట్రా కనుక పట్టించుకుంటే బాగుంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అరిసెలు. అలా కలిపి మనము దాన్ని ఆ కంటెన్సీ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. బియ్యాన్ని 18 గంటలైనా కానీ నానబెట్టుకోవాలి. ఎక్కువ నానబెట్టుకుంటేనే అరిసెలు బాగా నిలువుంటాయి, బాగుంటాయి కూడాను. చూసారా, ఇలాంటి కంటెన్సీ తోటి చాలు మనకి. దాని మీద మనం కొంచెం నెయ్యి కనుక పూసి పెట్టి మూత పెట్టుకున్నామంటే ఒక గంటకి తయారు చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది పెట్టవు అరిసెలు. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. Thank you for watching.